ద్రాక్షారామ భీమేశ్వరాలయం. ద్రాక్షారామ భీమేశ్వరాలయం కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ద్రాక్షారామం గ్రామంలో గోదావరి నది తూర్పు ఒడ్డున ఉంది. ఈ ఆలయం పంచారామాలలో ఒకటి. ఈ ఆలయం కారణంగా ద్రాక్షారామం ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ద్రాక్షారామం కాకినాడ నుండి 28 కిలోమీటర్లు, రాజమండ్రి నుండి 50 కిలోమీటర్లు, అమలాపురం నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక ఆలయ విశేషానికి వస్తే లోపలికి వెళ్ళగానే సింహద్వారం కనిపిస్తుంది. సింహద్వారానికి ఎదురుగా వెహికల్ పార్కింగ్ ఉంటుంది. అలాగే పూజకి కావలసిన సామాగ్రి అంతా ఇక్కడే చిన్న చిన్న దుకాణాల్లో దొరుకుతాయి. సో పూజా సామాగ్రి తీసుకుని ఇక లోపలికి వెళ్దాం రండి. ఇదే ప్రధాన ద్వారం. అలా నడుచుకుంటూ కాస్త ముందుకు వెళ్తే టికెట్ కౌంటర్ కనిపిస్తుంది. ప్రత్యేక దర్శనానికి 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలాగే ఉచిత దర్శన సేవలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనకి చాలామంది పురోహితులు కనిపిస్తారు. వారి సహాయం తీసుకుంటే మనకి గుడి యొక్క విశిష్టత మరియు దాని ఔన్నత్యం గురించి వివరిస్తారు. ఒకసారి ఇక్కడున్న ఈ చిన్న గుడిని గమనించండి, ఎంత చిన్నగా ఉందో. ఇంత పెద్ద ఆలయం ముందు ఇంత చిన్న గుడిని ఎందుకు నిర్మించుంటారు? ఈ విషయం గురించి మనం వీడియో ఎండింగ్లో తెలుసుకుందాం. ఇకపోతే స్వామివారిని రెండు మార్గాల ద్వారా దర్శనం చేసుకోవచ్చు. కింద గుహ లోపల స్వామివారికి ప్రదక్షిణ చేస్తూ దర్శనం చేసుకోవచ్చు. ఇంకొకటి మెట్ల ద్వారా పైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక ఆలయ చరిత్రకొస్తే ఈ ఆలయాన్ని 7-8 శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడి మూల విరాట్ శ్రీ భీమేశ్వర స్వామి స్వయంభుగా వెలిసిన 14 అడుగుల శివలింగం, శుద్ధ స్ఫటికాకార లింగం. శాతవాహన రాజైన హాలుని కాలానికే ఈ ఆలయం ఉన్నట్లు లీలావతి గ్రంథం అన్న ప్రాకృత భాష కావ్యంలో పేర్కొన్నారు. శ్రీ లక్ష్మీనారాయణుడు ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. ద్రాక్షారామం త్రిలింగ క్షేత్రాలలో ఒకటిగా, పంచారామాల్లో ఒకటిగా, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రాన్ని గురించి శ్రీనాథ కవి సార్వభౌముడు తన కావ్యాల్లో పేర్కొన్నాడు. ఇక్కడి స్వామివారిని అభిషేకించడానికి సప్తఋషులు కలిసి గోదావరిని తీసుకువచ్చారని పురాణ కథనాలు వర్ణిస్తున్నాయి. అందువలన అంతర్వాహినిగా ప్రవహించే ఈ గోదావరిని సప్తగోదావరి అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడి పంచలోహ విగ్రహాలు, తామ్రమూర్తులు 8వ శతాబ్దం నుంచి ఉన్నవిగా భావిస్తున్నారు. ద్రాక్షారామ భీమేశ్వరాలయ ప్రాకారంలో ఈశాన్యంలో అష్టాదశ శక్తిపీఠాలలో 12వ శక్తిపీఠం మాణిక్యాంబ ఆలయం కొలువై ఉంది. అది ఇదే.
ఇక్కడ మరో విశిష్టత ఏంటంటే నవగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. దర్శనానంతరం తూర్పు దిశగా బయటకు వెళ్తే అక్కడ ద్వారానికి ఎదురుగా నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఆయన చెవులు ఏం కోరుకున్నా సరే వీటిని పరమేశ్వరునికి చేరవేస్తాడనేది భక్తుల విశ్వాసం. ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. దానికి ప్రదక్షిణ చేస్తే నాగసర్పదోషాలు అన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు దగ్గర ఉన్న పరమేశ్వరుని చూసి మనసులో ఏదైనా కోరిక అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. కోరిక నెరవేరిన అనంతరం భక్తులు ఆ శివలింగానికి పక్కనే ఉన్న కోనేరు నుండి నీరు తీసుకొచ్చి స్వామివారికి జలాభిషేకం చేస్తారు. దాని పక్కనే కొంచెం ముందుకు వెళ్తే కాలభైరవ స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ 3 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటే అంతా మంచే జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆయన దర్శన అనంతరం అలా నడుస్తూ ముందుకు వెళ్తే శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి నిత్య అన్నదానం జరిగే ప్రదేశం ఉంటుంది. ఇక్కడ 400 రూపాయలు చెల్లించిన భక్తుని పేరిట 10 మంది భక్తులకు అన్నదానం జరపబడుతుంది. ఇదే అన్నదాన ప్రదేశం. ఇక్కడే ప్రసాద కౌంటర్ ఉంటుంది. పులిహోర లడ్డు, బూందీ లడ్డు ఇక్కడ ప్రసాదాలు.
ఈ ప్రదేశంలో శివుని ఉనికి గురించి ఆసక్తికరమైన పురాణ కథలు వినిపిస్తాయి. తారకాసుర వధ సమయంలో తారకాసురుని కంఠంలో ఉన్న శివలింగం 5 ముక్కలుగా విరిగిపోయి ఒక ముక్క ఇక్కడ పడిందని, ఆ తర్వాత దీనికి Draksharamam అని పేరు వచ్చిందని కథనం. ఒక మెట్ల మార్గం గర్భగుడిపై స్థాయికి చేరుకుంటుంది. ఇక్కడ భీమేశ్వర స్వామి పైభాగాన్ని చూడవచ్చు. ద్రాక్షారామంలోని శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. తెల్లవారుజామున లేత సూర్యకాంతి శివలింగంపై పడుతుంది. శివలింగం స్ఫటిక ఆకృతిలో ఉంటుంది. శివలింగం పైభాగంలో నల్లటి చారలు మనకి కనిపిస్తాయి. శివుడు అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు వేటగాడి వేషంలో ఉన్నప్పుడు ధరించిన పులి చర్మానికి సంబంధించిన గుర్తులని భక్తులు నమ్మకం. అలాగే ఈ గుడిని సూర్యాస్తమయం మొదలుకుని సూర్యోదయం అయ్యేలోపు దేవతలందరూ కలిసి ఈ గుడిని నిర్మించారనేదే పెద్దల నమ్మకం. దానికి ఆనవాలుగా సగం నిర్మించి వదిలేసిన వంతెనే గుర్తు. దీన్నే ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులందరూ విశ్వసిస్తారు.
కార్తీక మాసంలో ఈ ఆలయానికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. దూర ప్రాంతాల నుండి వచ్చేవారు ఇక్కడ కనిపిస్తున్న కోనేరులో స్నానం ఆచరించి స్వామివారిని, అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. మనం వీడియో మొదట్లో ఒక చిన్న గుడి గురించి తెలుసుకున్నాం కదా. ఏంటంటే కలియుగం అంతంలో మనుషులంతా భూలోకంలో లిల్లీ పుట్స్గా జన్మిస్తారు. ఎంతలా అంటే అక్కడున్న చిన్న గుడికి బంగారు నిచ్చెనలు వేసుకుని పైకెక్కి స్వామివారిని దర్శించుకునేంత చిన్నగా పుడతారని మనకి ఇక్కడ పురోహితుల వారు చాలా చక్కగా వివరిస్తారు.
ఇదే ద్రాక్షారామ పుణ్యక్షేత్రం. ద్రాక్షారామం అంటే దక్ష ప్రజాపతి నివాసం. దక్ష ప్రజాపతి శివుని యొక్క మామ, సతీ పార్వతి తండ్రి, శివుని ఆధ్యాత్మిక జీవిత భాగస్వామి. ఇది స్కందపురాణంలో వివరించబడింది. ద్రాక్షారామం ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ ఆలయం శివ పంచారామాలలో ఒకటి, 18 శక్తిపీఠాలలో ఒకటి కనుక ఇది శివక్షేత్రంగాను శక్తిక్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ద్రాక్షారామం పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.